Bigg Boss house లోపలికి అందరూ ఎదురు చూస్తున్న థర్డ్ లెవెల్ టాస్క్ అయితే వచ్చేసింది. ఇక టికెట్ టు ఫినాలి రేస్ని ఫైనల్గా ఆడిపించేందుకు అయితే పునర్నవి, వితిక షేరు వచ్చేసారు. అసలు వీరు కాంబినేషన్ అంటే ఎంతమందికి ఇష్టం ఉండదు? ఇక వీళ్ళని చూస్తే చాలు ఇంకా బిగ్ బాస్ ఆడియన్స్ ఫుల్గా ఎంజాయ్ చేస్తారని చెప్పచ్చు. అటువంటి వితిక, పునర్నవి అయితే హౌస్ లోపలికి అడుగు పెట్టేశారు. ఇక పెట్టి పెట్టగానే వాళ్ళని చూసి హౌస్ మేట్స్ అంతా ఒక్కసారిగా థ్రిల్ అయిపోయారని చెప్పుకోవచ్చు. వీళ్ళ కాంబినేషన్తో వైల్డ్ కార్డులకు వస్తే బాగుంటుంది అని ఎంతోమంది అభిప్రాయపడ్డారు. అలాంటి వాళ్ళని ఇప్పుడు డైరెక్ట్గా హౌస్ లోపలికి రప్పించేశాడు టికెట్ టు ఫినాలి రేస్ ద్వారా. ఇలా హౌస్ లోపలికి వచ్చేసిన వితికా షేరు అలానే పునర్నవి అయితే విష్ణుకి ఇవ్వాల్సిన హింట్స్ అన్ని ఇవ్వడమే కాదు, నువ్వే విన్నర్ అవ్వాలి లేడీ టైగర్ అన్నట్లుగా ఈ సీజన్కి అమ్మాయి విన్నర్ అవ్వాల్సిందే అంటూ విష్ణుప్రియకి అయితే గట్టిగా అయితే వార్నింగ్ ఇస్తూ వచ్చేసారు. ఇక ఇండివిజువల్గా గేమ్స్ అయితే ఆడండి, గేమ్ కోసం మాత్రమే వచ్చారు ఇక్కడికి, ఫ్రెండ్షిప్స్ అవి చేసుకుంటూ కలిసి బాగా మింగలైపోతున్నారు, అవన్నీ పక్కన పెట్టండి అంటూ వితిక చాలా సీరియస్ వార్నింగ్ ఇస్తూ కనిపించేసింది.